హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Shiva Talks T V. నేను మీ శివ పాటిబండ్ల. వినాయక చవితి గడిచిపోయి మూడు రోజులు అవుతుంది, ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఏంటి అనుకుంటున్నారా? నేను చూసిన విషయాలు మీతో పంచుకోవాలనుకున్నానండి, అందుకే మాట్లాడుతున్నాను. మనం వినాయక చవితికి విగ్రహాన్ని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఒక ఇరవై మందితోటి పది మందితోటి గ్యాంగ్తో వెళ్ళి అక్కడ చక్కగా మనకు అందంగా కనిపించినటువంటి విగ్రహాన్ని చాలా జాగ్రత్తగా గోతులు గుంటలు ఉన్నాయో లేవో చూసుకుంటూ ఎంతో చక్కగా తీసుకొచ్చి మన మండపంలో ప్రతిష్ఠించిన దగ్గర నుంచి చిన్న పెద్ద ఆడ మగ అనే తేడా లేకుండా అందరూ భక్తి శ్రద్ధలతో సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుడే మన మండపంలో కొలువై ఉన్నాడు అను నమ్మి ఉదయం సాయంత్రం మూడు పూట్ల రెండు పూట్ల మూడు పూట్ల పూజలు చేసి ఆయనకి హారతులు ఇచ్చి దీపారాధనలు అన్నీ చేసినటువంటి ఎంతో పవిత్రమైన ఆ విగ్రహాన్ని ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ ఎంత దారుణంగా నిమజ్జనం చేస్తున్నారండి. అసలు వినాయకుని నిమజ్జనానికి ఉన్నటువంటి ముఖ్యమైన కారణం ఎంతమందికి తెలుసండి? ఆయనకి పూజ చేయాలంటే ప్రతిరోజు చేయటానికి మన శక్తి సరిపోదు. ఏ ఇంకొక రీజను, ఇరవై ఒక్క రకాల పత్రిలతోటి ఆయనకు పూజ చేసిన తర్వాత ఆ ఇరవై ఒక్క రకాల పత్రిలో ఉన్నటువంటి దివ్య ఔషధాలు మనం తాగే నీళ్ళల్లో కలిసి ఇదివరకిలాగా ఇప్పట్లాగా మనకి ఇదివరకు నీళ్లు కొనుక్కొచ్చుకునేటటువంటి దుస్థితి లేదండి. పది రూపాయలకి ఇరవై రూపాయలకి క్యానులతోటి ఆ పత్రి మొత్తం నీళ్ళలో కలిసిపోయి ఔషధ గుణాలు ఇచ్చాయి. అన్ని రకాల కులాలు మతాలు అన్ని రకాల జాతుల వాళ్ళకు కూడా ఆ నీళ్ళు ఉపయోగపడేవి. కానీ ఇప్పుడు పత్రినేసిన పాపానే లేదు. అందరూ వినాయకుడిని తీసుకొచ్చి ఎంతో ఎత్తు నుంచి ఆయన్ని జారవిడుస్తున్నారే. అదే మనుషులు మనం జ మనం అక్కడి నుంచి దూకితే మనకెలా అనిపిస్తుంది చూడండి. అంత పెద్ద పెద్ద విగ్రహాలు ఆయన మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పాడా? అంత పెద్ద విగ్రహాలను మన సంతోషం కోసం మన ఆనందం కోసం పెట్టి అవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నీళ్ళలో కరక్క ఆ కెమికల్స్ అవి చూడటానికి మనకే ఇంత జుగుప్స్గా ఉంటే పాపం ఎంతో భక్తి శ్రద్ధలతో మనం ఇన్నాళ్ళు పూజించినటువంటి ఆయనకి ఎలా ఉంటుంది చూడండి. ఈ కుర్రాళ్ళు కొంతలో కొంత ఆదర్శంగా కనిపిస్తున్నారు. చక్కగా వినాయకుడిని భుజాల మీద వేసుకొని అడ్డమైన బూతుపాటలు లేకుండా చాలా హుందాగా తీసుకెళ్తున్నారు. మన మన ఇళ్లలో కూడా మట్టి గణపతిని పూజించి ఇలాగే నిమజ్జనం చేసి ఒక మొక్క రూపంలో ఆ మట్టికి మళ్ళీ ప్రాణాన్ని ఇవ్వండి. వినాయకుడిని దాంట్లో చూడొచ్చు. దయచేసి వీడియో అందరికీ ఫార్వర్డ్ చేసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. జై హింద్.